Hello everyone, నేను మీ Navaneetha. Welcome to our channel Dangari vlogs. యాక్చువల్గా ఈ వీడియో నేను థర్స్డే పోస్ట్ చేయాల్సింది, కాకపోతే మాకు వెడ్నెస్డే పెళ్ళి ఉండటంతో ఆ వీడియో పోస్ట్ చేయలేకపోయాను. అందుకని చెప్పేసి ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంతకు ఈ వీడియో ఏంటంటే చేపల పులుసు. మాకు ఇక్కడ దగ్గరలో కోట్పల్లి ప్రాజెక్ట్ ఉంది. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు చేపలు తీసుకొచ్చారు అక్కడ నుంచి. అసలు ఈ చేపలు చాలా పెద్దవి, చాలా వెయిట్ ఉన్నాయి. ఒక్కొక్క చేప వచ్చేసి మినిమం త్రీ కేజెస్ ఉండిద్ది అనుకుంటా. మేము మాత్రం త్రీ తీసుకున్నాము. యాక్చువల్గా చాలా తీసుకొచ్చారు. వీటిని మేము అంటే డైరెక్ట్గా ప్రాజెక్ట్ కాడ నుంచి ఇంటికి తేవడంతో వీటిని క్లీనింగ్ అండ్ కటింగ్ కాలేదు. వాటి కోసం అని చెప్పి మళ్ళీ వీటిని తీసుకెళ్తున్నారు కటింగ్ కోసము, బయట కటింగ్ చేయించుకొని వద్దామని చెప్పేసి. ఈ చేప పేరు బంగారు తీగ. బంగారు తీగలో గ్యాస్ కట్టర్ వెరైటీ అంట ఈ చేప. మాకు కట్ చేసి అతను చెప్పాడు. మాకైతే ఏం పెద్దగా తెలియదు ఈ చేపల గురించి. పేరు అడగమని చెప్పాను నేనే వీడియోలో చెప్పడానికి అని చెప్పేసి. మామూలుగా ఇంట్లో అయితే అన్నీ పీసెస్గా తీసుకొస్తారు కాబట్టి మాకు పెద్దగా ఎప్పుడు చేపల గురించి పెద్దగా ఐడియా లేదు, వాటి నేమ్స్ గురించి. ఇక్కడ వచ్చేసి కటింగ్ తర్వాత వీటికి క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కట్ చేయించుకొని వస్తే అవి టెన్ కేజెస్ ఉన్నాయి చేపలు. ఓవరాల్గా మాకు సెవెన్ టు ఎయిట్ కేజెస్ ఈ ముక్కలు వచ్చేసాయి అన్నమాట. సో చేపలు ఎప్పుడు కడిగినా కానీ వాటిల్లో కొంచెం పసుపు, కొంచెం కొంచెం ఉప్పు వేసి ముక్కలకు బాగా కొంచెం రుద్దినట్టు అని చెప్పేసి కడగాలి. అలా కడిగితే ఇట్లా ఫ్రెష్గా అవుతాయి అన్నమాట అప్పటికప్పుడు. ఇవి చాలా ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి నేను ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. నా ఒకదానికైతే అసలు అయ్యేది కాదు. వాటిలో ఉన్న వేస్ట్ అలా తీయాలన్నమాట, అందులో ముక్కలోంచి ఒక్కొక్కటిగా కడుక్కుంటూ. తర్వాత చెప్పేసి ప్రాసెస్కి స్టార్ట్ చేశాను నేను. లోపల కిచెన్లోకి వచ్చేసి ఇక్కడ కొబ్బరి వేయించుకుంటున్నాను. పులుసు పెట్టడానికి కొబ్బరి వేయించుకుంటున్నాను. సన్నం కట్ చేసుకున్న కొబ్బరి మనము క్వాంటిటీని బట్టి సెట్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కేజెస్ చేపలకి పులుసు పెట్టడానికి ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుంటున్నాను. కొంచెం దాల్చిన చెక్క, ఒక ఆరు లవంగాలు, ఆరు నుంచి ఏడు వరకు ఇలైచీలు, వీటికి కొంచెం మసాలా కోసం అన్నమాట. ఇవన్నీ ఇలా వేయి ఒకే పాత్రలో వేయించుకోవచ్చు మనం. సన్నని మంట మంట మీద వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఈ లవంగా దాల్చిన చెక్క ఏంటంటే కొంచెం మందంగా ఉంటాయి కదా, అవి ముందుగా వేస్తే కొంచెం వేగుతాయని చెప్పేసి నేను ఆ విధంగా ఇచ్చేసాను. తర్వాత ఇందులో ధనియాలు వేసాను. ధనియాలు వేసిన తర్వాత కొంచెం మెంతులు వేసుకుంటున్నాను ఇందులోనే. యాక్చువల్గా కొబ్బరి కూడా ఇందులోనే వేసి వేయించవచ్చు, కాకపోతే అది కొంచెం మందంగా కట్ చేసుకున్నాను నేను, అందుకని చెప్పేసి అది ముందుగా వేయించి పక్కకు పెట్టేసి తర్వాత ఈ సన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా వేయించుకుంటున్నాను. మెయిన్ చేపల పులుసుకు కావాల్సింది ఆనియన్. ఆనియన్స్ ఈ విధంగా కాల్చుకొని చేస్తేనే చేపల పులుసుకు అనేది రుచి వస్తుంది.
నేను ఈ ప్యాన్ని పుల్కాలు కాల్చుకోవడానికి యూజ్ చేస్తాను. అందుకని చెప్పేసి దానిపైననే ఇట్లా ఆనియన్స్ ఒక five four to five onions పెట్టుకొని కాల్చుకుంటున్నాను. అది కూడా ఆనియన్స్ ఏంటంటే చిన్న చిన్న మంట మీద మినిమం ట్వంటీ ఫైవ్ మినిట్స్ కాలాలి. అట్లా కాలితేనే లోపల అనేది ఉడుకుతుంది ఆనియన్, లేదంటే పైన మాడిపోయి లోపలంతా ఒగరొగరుగా ఉంటుంది. అందుకని చెప్పేసి చిన్న మంట మీద సిమ్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఎగ్జాక్ట్గా వాటిని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత అవి కాలిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఆనియన్ ఎప్పుడైనా సరే కాల్చిన తర్వాత పైన చాలా డార్క్గా అంటే ఎక్కువ నల్లగా కాలిన ఆనియన్ లేయర్ మాత్రమే తీసేయాలి. అది తీయకపోతే మనకు కర్రీలో ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది. ఎట్లా అనిపిస్తుంది అంటే కొంచెము ఒగరు చేదు ఆ విధంగా ఉంటుంది. అందుకని చెప్పేసి అది తీసేసిన తర్వాతనే ఆనియన్స్ మళ్ళీ ఒకసారి నేనేం చేస్తానంటే ఈ విధంగా ఓపెన్ చేసి లోపల ఇంకొంచెం ఏమైనా అలా పచ్చిగా ఉంటుందా లేదా చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అలా దానిపైన పెట్టేసి కాలుస్తాను. అలా కాలి చూడడం ఏంటంటే స్మోకీ ఫ్లేవర్ కోసం. అసలు చెప్పాను కదా చేపల పులుసుకి కావాల్సింది మెయిన్ ఆనియన్స్, దానితోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది. తర్వాత ఇక్కడ చింతపండు, చింతపండు ఏంటంటే నేను ఒక పెద్ద జాంకాయ సైజు చింతపండు నానబెట్టాను. అదేంటి అందరూ నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది అంటారు, నేను జామకాయ అంత సైజు అంటున్నాను అనుకుంటున్నారా? ఇది చేపల పులుసు కదా, కొంచెం పుల్లగా ఉంటేనే మనకు పులుసు అనేది రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని మొత్తం గుజ్జు అంతా తీసేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇందులోకే మనం ఇందాక ఆనియన్స్ గ్రైండ్ చేసాం కదా, ఆ పేస్ట్ ఇందులోనే వేసేయాలి. వేసిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, మనము పులుసు ఎంత చేయాలనుకుంటున్నామో దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇప్పుడు దీంట్లోనే కలిపి పెట్టుకోవాలి. ఇది ఆప్షన్, కాకపోతే ఇందులో వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. నేను నా స్టైల్లో ఎట్లా చేస్తా అనేది మీకు చూపిస్తున్నా. ఈ పులుసును ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. ఇందులో కలిపింది ఆనియన్, చింతపండు గుజ్జులో ఆనియన్ పేస్ట్, కారపొడి, పసుపు, ఉప్పు, ఇవి ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఈ విధంగా కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వేరే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి ఒక సిక్స్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసిన నేను ఇక్కడ, కొంచెం ఎక్కువనే పడుతుంది. తర్వాత ఏదో వేసామా లేదా అన్నట్టుగా కొంచెం ఒక దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు, ఇందులోనే కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు చిట్పట్లాడిన తర్వాత మనము ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద ఒక రెండు టీ స్పూన్ ఫుల్ ఉండ ఉంటుండొచ్చు ఇది. అలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్లో కొంచెం మనకు ఇది పచ్చివాసన పోయేదాకా కొంచెం ఇలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా అలా కలుపుకోవాలి. అది మనకు తెలుసు, కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్స్. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, అది కలర్ కోసము. నేను ఇందాక చెప్పాను కదా, మనం పక్కకు కలిపి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది ఈ పోపులో వేసేయాలి. వేసిన తర్వాత ఇది బాగా కలపాలి.
ఇది కూడా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా కలిపేసి మనము మూత పెట్టి ఒక ఆరు నిమిషాలు వదిలేసేయాలి. తర్వాత ఇక్కడ చూస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది కదా, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది బయటికి. మనం ఇందాక వేసిన పేస్ట్ అది బాగా ఉడికి అందులో నుంచి నూనె బయటికి వస్తున్న టైంలో మనం మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా బబుల్స్ అనేవి బయటికి రావాలి, పక్కకు నూనె సైడ్కి వచ్చేసేయాలి. ఇది మెయిన్గా ఎందుకు చెప్తున్నానంటే చేపల పులుసు ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉండాలంటే చింతపండు ఈ మాత్రము ఉడకాలన్నమాట. తర్వాత ఇందులో మనము ఒక లీటరు వేడి నీళ్ళు వేసుకోవాలి. అది పులుసు మనకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత, కాకపోతే మనము కొంచెం చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. పులుసు మరీ పలుచగా ఉంటే కూడా అంత టేస్ట్ ఉండదు. అందుకని చెప్పి నేను ఆ క్వాంటిటీకి వన్ లీటర్ వాటర్ వేసుకుంటున్నాను, వేడి నీళ్ళు. మళ్ళీ ఇక్కడ వేడి నీళ్ళు వేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు ఆ విధంగా కలిపేసి కొంచెం మరుగుతున్న టైంలో మనం ఇందాక పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొళ్ళు, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఇందులో కలిపేటట్టు ఒక స్పూన్తోనే ఒక రెండు మూడు సార్లు కలిపేసి ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించాలి. అప్పుడే ఈ మసాలా పొల్లుల్లో ఉన్న సారం అంతా రసంలోకి దిగుతుంది. తర్వాత నేను ఇక్కడ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను ఏం చేశానంటే ఇందులోకి మనము ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మన ఆప్షన్, అది అవసరం అనుకుంటే కలుపుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే మనం తాలింపులో వేస్తాం కాబట్టి పెద్దగా అవసరం లేదు. ఈ విధంగా అన్నీ కలిపి నేను ఇట్లా ముక్కలకు పట్టిస్తున్నాను అన్నీ. ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్లేట్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా ముక్కలకు అన్నీ పట్టించేసి ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. అంతే. మనకు ఇందాక పోపు పెట్టినాం కదా, అది మరిగేలోపు ఇవి కలపడము పెట్టడం అనేది అయిపోతుంది. లేదంటే ముందు మనం వంట స్టార్ట్ చేసేదానికంటే ముందైనా అలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇప్పుడు ఏంటంటే ఇలా మరుగుతూ ఉన్న టైంలో మనకు ఆయిల్ సైడ్స్ నుంచి రిలీజ్ అవుతుంది. అలాంటి టైంలో ఈ పీసెస్ ఇందులోకి వేసేసుకోవాలి. యాక్చువల్గా కొంతమంది ఏంటంటే తలకాయ పీసు, తోక పీసు మాత్రమే వాటితోనే చేపల పులుసు పెడతారు. తలకాయ పీస్తో పెడితే పులుసు చాలా టేస్ట్ ఉంటుంది అంటారు. అందుకని చెప్పేసి నేను తలకాయ పీసులు అన్నీ అలాగే పెట్టాను. అవి ఇందులోనే వేస్తున్నాను. అవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. తర్వాత వేరే ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను వాటితో పాటు. మనం తీసుకునే చేప రకాన్ని బట్టి ఉడికించే టైము సెట్ చేసుకోవాలి. ఇది బంగారు తీగ చేప. ఇది మినిమం టెన్ మినిట్స్ సిమ్లో ఉడకాలి. అలా ఉడికితేనే ముక్క అనేది బిగ్స్గా అయ్యి చిదిలిపోకుండా ఉంటుంది. ఇంతసేపు ఉడకబెడితే ఎట్లయితుందో ఏమో అని మాత్రం ఏమనుకోవద్దు, అది మంచిగా ఉడికిపోతుంది. ఇలా వచ్చేసిందంటే అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఆయిల్ మనకు పక్కల నుంచి వదులుతుంది కదా, అంతే. ఇంకా కొత్తిమీర వేసి దించేసేయడమే. కావాలనుకుంటే ఏదైనా మసాలా వేసుకోవచ్చు. అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you for watching.